దాటిపోతుంది ఇంట్లో రెడీ అయ్యారు ప్రేమ కోసం యుద్ధాలు చేగాలు చేసిన దేశంలో పుట్టి నువ్వు వెయిట్ చేశావు నేనేం చేశాను ఒక అమ్మాయిని ప్రేమించి ఇంకొక అమ్మాయి అయితే పెళ్లి చూపులు రెడీ అవుతున్నా పెళ్లి చూపులకి నేను రెడీ అవటమా ఇంపాసిబుల్ నేను ఎలాను నువ్వు కత్తి వెళ్ళడు నువ్వు ఇదే మాటలేదు నిన్ను ఎవడు ఎలా తీసుకెళ్తాడో నేను చూస్తాను రే కార్తీక్ పద వెళ్దాం నేను రాను వాడు అస్సలు రాడు నువ్వు రాకపోయినా పర్లేదు వాడు వస్తే చాలు నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నానని చెప్పాను కదా అక్క అయినా ఏంటి నేను అక్కడికి రావట్లేదు ఒకసారి ఆ అమ్మాయిని చూసా మాట చెప్పరా నేను చూశాను కదా నాకు నచ్చలేదు మావయ్య నచ్చాల్సింది నీకు కాదు వాడికి ఈ డేషన్ కూడా నాది కాదు వాడిది ఏమన్నాడు రే కార్తీక్ అన్నట్టు నువ్వు అసలు అమ్మాయిని చూడలేదు కదా ఒకసారి తన ఫోటో చూసి అప్పుడు చెప్పరా నచ్చలేదు అని ఫోటో చూసి అంటే ప్లేయర్ అయిపోతాను చూడు మావయ్య ఎంత బాగుందో వీడికేమో చెప్తుంటే అర్థం కావట్లేదు ఈ అమ్మాయి అంటే యావరేజ్ గుంది ఆ ఇదిగో నువ్వు చూపించింది ఈ అమ్మాయి కదా యావరేజ్ ఏంట్రా సూపర్ గా ఉంది మా అందరికీ బాగా నచ్చింది వీళ్ళందరికి ఎలా నచ్చింది అల్లుడు చెప్పాను కదా అక్క యావరేజ్ గుందని ఆ నువ్వు ఎన్నిసార్లు అడిగిందని ఎన్నిసార్లు చూపించాను అదే రిపీట్ అవుద్ది సరే నేను వెళ్ళి నాన్నని పంపిస్తాను నువ్వు ఎవరిని పంపినా నా డిసిషన్ మాత్రం ఇదే వీడు మారుడు అల్లుడు నువ్వు సూపర్ అల్లుడు నువ్వు అదే మాట మీద ఉండు కావాలంటే బాబాతో నేను మాడతాను నువ్వు టెన్షన్ పడుకో కార్తీక్ రెడీ అయ్యావా అవుతున్నాడు ఇలా గెలిపేంటి నా ప్లాన్ బిస్కెట్ అయిపోయింది చిడు అబ్బాయి నీకు నచ్చితే చెప్పడానికి ఇబ్బంది పడకు నేను చూసి నవ్వుతాను నువ్వు నన్ను చూసి నవ్వే సరేనా సరే కొంచెం నవ్వుతూ ఉండు ఇది చూడరా నచ్చలేదు ఒకసారి అమ్మాయిని చూసా మాట చెప్పరా నచ్చలేదు అని చెప్పాను కదా అక్క నేను లవ్ చేసింది ఈ అమ్మాయిని అయితే ఆ అమ్మాయి మనకు నచ్చలేదని చెప్పేద్దామా ఊరుకో అక్క అమ్మయ్యా వీడికి నెంబర్ డౌట్ రాలేదు మామయ్య ఇంట్లో చూపించిన ఫోటో ఈ అమ్మాయి అంటే ఫోటోలో రకంగా ఉంటారు బయట రకంగా ఉంటారు ఈ అమ్మాయిది ఫోటో జనికి ఫేస్ అనుకుంటా చెప్తాను నీ సంగతి పైన చూడు ఏమనుకుంటున్నావు నీ గురించి కొంచెం కూడా సిగ్గులేదా నీకు నేనెందుకు సిగ్గుపడాలి ఏం తెలియనట్టు మాట్లాడకు ప్రేమ దోమ అని తొక్కలో కబుర్లు చెప్పి అసలు ఎందుకు వచ్చారు పెళ్లి చూపులకి అది నువ్వు ఇక్కడ ఉంటావని నాకు తెలియదు ఏదో ఫార్మల్ గా వచ్చి చూసి నో అని చెప్పి వెళ్ళిపోదాం అనుకున్నాను కనిపించిన అమ్మాయి తోటలా తిరుగుతూ ఇలా పెళ్లి చూపులకి వచ్చావంటే ఏంటని అర్థం ఏ యాక్చువల్ గా అది నీకు లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఎంతమందితో మందితో అయిందో నాకు తెలియదనుకున్నావా అనుకున్నావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఎవరి వరకు అందుకు నా చుట్టే లవ్ లవ్ అని తిరిగి ఇప్పుడు పెళ్లి చూపులకి వచ్చావంటే నీ క్యారెక్టర్ ఏంటి అక్కడ ఏం జరుగుతుందో చూడాలి అక్కడేమో లవ్ పేరుతో టైం పాస్ చేయడానికి నా చుట్టూ తిరిగావు ఇప్పుడేమో పెళ్లి చూపులు అనగానే టక్ చేసుకొని సెంట్ కొట్టుకొని వచ్చేసావు అమ్మయ్యా రాత్రికి భోజనం వద్దు మీరు ఓకే అంటే ఇప్పుడే మంచి ముహూర్తం ఉంది తాంబూలాలు మార్చుకోవచ్చు మాకోకే ఏంటి అలానే సో మనకు ఓకే కదా నాన్న తమ్ముడు మాట అడగాలి కదా నాన్న తమ్ముడి లైఫ్ విషయం నేను ఎంత జాగ్రత్తగా ఉంటాను వాడికి నచ్చిందని నాకు చెప్పే వెళ్ళాడు వాడికి ఓకే మీకు ఓకే కదా ఓకే అంటే ఆమ్ ద మోస్ట్ హ్యాపీయస్ట్ పర్సన్ అంకుల్ నాకు ఓకే మీ డిసిషన్ ఏంటి చాలా సంతోషం అమ్మా ఒక్కసారి అమ్మాయిని అడిగి నేను అందుకుని కనుక్కుని వస్తాను ఆడుకునిష అత్తయా నేను కనుక్కుని వస్తాను మీరు కూర్చోండి సరే పెళ్లి కాకుండానే నీ వెద విషయాలు వేస్తే పెళ్ళయ్యాక గా ఉంటావని గ్యారెంటీ ఏంటి విల్ యూ జస్ట్ షార్ట్ అప్ ఏంటి దగ్గర వచ్చిపోయి మాట్లాడుతున్నావు చూట్ డౌన్ కదో క్యూట్ క కూల్ గా ఉన్నావ అనుకున్నావ్ కానీ ఇంత లూస్ అనుకోలా నన్న లూసంటావా ఆల్్రెడీ అనేసాం గా అసలు నీలాంటోని నీక అర్థం కాదా నువ్వు నాకు నచ్చలేదు నువ్వు కూడా నాకు ఏ నచ్చలేదు నందు అబ్బై నచ్చదని చెప్పింది నా హస్బెండ్ అయితే శోభిన గతిలో పాలలో విషయం కలిపేస్తాను నువ్వు నా అయితే ఆ పాలు తాగి చేస్తా అయితే నువ్వు వెళ్ళి సంబంధం ఇష్టం లేదని చెప్పేస్తే నేను చెప్పాలి నువ్వు చెప్పు మా డాడీ ఫీల్ అవుతారు బొంగేం కాదు నాకు డాడీ ఉన్నారు ఆయన ఫీల్ అవుతారు నో ప్రాబ్లం మీరేం పడకండి మీ ఫాదర్స్ కాదు అమ్మాయికి నచ్చలేదు నీకు అమ్మాయి నచ్చలేదు నేను నేను చెప్పేది నీకు నచ్చలేదు నీకు నచ్చలేదు నాకు చేస్తాను మామయ్య నువ్వు చెప్పా నువ్వు కదా ఇక్కడే ఉంటే నందు మామయ్య నందు ఒరే పండుగ హెల్ప్ చేయాల్సింది ఒక్క క్షణంకి టైం ఫ్రీజ్ అయినట్లు అనిపించిందిరా ఆ రోజు తనకు ప్రపోజ్ చేసిన మూమెంట్ నా మైండ్ లో మళ్ళీ మళ్ళీ రివైండ్ అవుతూనే ఉంది అన్నిటికన్నా పెద్ద ట్విస్ట్ మా నానేరా వెళ్లి వెళ్లి నందుతూనే ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశాడు అదిరా మెరుకల్ అంటే ఏంటి ఎంగేజ్మెంట్ అయిందా నేను అనుకోలేదు కానీ డాడీ సడన్ గా ఓకే అనేసారు ఆయన డెసిషన్స్ అన్ని కరెక్ట్ గానే ఉంటాయి మా నాన్ డిసిషన్స్ మీద ఎప్పుడు డౌట్ ఉండేదరా కానీ ఈజ్ ద అల్టిమేట్ మంచి ఫ్యామిలీ కానీ వీడు ఒక్కడే తిడాగాడు తన స్వీట్ అండ్ సార్ కాంబినేషన్ రా వీడి విషయంలో నేను ఒక క్లారిటీకి రాలేకపోతున్నా ఫుల్ క్లారిటీ ఉంది మామ షీ ఇస్ మైన్ ఇంకా నన్ను ఎలా లవ్ చేయకుండా ఉంటదో చూద్దాం ఎలాగైనా ఈ పెళ్లి జరగకుండా ఆగిపోతే బాగుండు ఏదేమైనా నందుని మాత్రం లైఫ్ లో మిస్ అవదలుచుకోలేదురా బావా మేము కూడా పార్టీ మిస్ అవదలుచుకోలేదురా పార్టీ అవునరా పార్టీరా సర్లే అదిరా కార్తీక్ గారు నువ్వు మాత్రం మాకు ఎంగేజ్మెంట్ అయిన విషయం ఎవరికి చెప్పొద్దు సరే చెప్పండిలే అందరికీ తెలియడం నాకు ఇష్టం ఏదో ఇమీడియట్ గా అలా అనుకోకుండా జరిగిపోయిందిరా అరే అరే ఇన్స్టిట్యూట్ గ్రూప్ కూడా పెట్టా డోంట్ ఫర్గెట్ ఆ థాంక్స్ ఏ అదిగోరా నందు నందు కంగ్రాట్యులేషన్ ఏ నందు మీట్ మై ఫ్రెండ్స్ అస్ ప్రవీణ్ శివ విజయ్ నా ఫియాన్సీ కొంచెం సిగ్గేకులే గానీ తన తరపు నుంచి హాయ్ మీరందరు మా పెళ్ళికి తప్పకుండా రావాలి ఎంగేజ్మెంట్ మిస్ అయ్యింది కదా పెళ్లికి మాత్రం తప్పకుండా వస్తావులే నందు అత్తయ్య గారిని మావయ్య గారిని మరీ అడిగానని చెప్పే బాయ్ అద్దు చాలా లక్కి కదా తను లవ్ చేసిన అతనితోనే తన పెళ్లి జరుగుతుంది అమ్మా ఏంట్రా ఈ రోజు తను క్లాస్ లో ఏం చేశాడో తెలుసా ఎవరు అదే కార్తీక్ అల్లుడు గారా ఊరుకోమా ఏమైంది తన ఫ్రెండ్స్ ని క్లాస్ కి తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు ఏమన్నారు మై ఫియాన్సే అన్నాడు అయ్యి బాబాయ్ అంత మాట అనేసాడా ఇంకా నయ్యో మేమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం అన్నాడు అన్నావు కాదు బామ్మా ఎందుకు రాడుకుంటావు పిల్లాడు చాలా మంచోడు నువ్వు తన ఫ్రెండ్స్ కి తెలియాలని పరిచయం చేస్తుంటాను ఏంటో పెళ్ళనగానే చెల్లె మోహం భలే కదమ్మా